అందరూ కూడా ఒకసారి ఫెయిల్యూర్ వచ్చిన వెంటనే డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారండి. ఒకసారి లవ్ ఫెయిల్యూర్ వచ్చినా, ఒకసారి బిజినెస్ ఫెయిల్యూర్ వచ్చినా, ఒకసారి మ్యారిటల్లో ఫెయిల్యూర్ వచ్చినా, ఒకసారి సెక్స్లో ఫెయిల్యూర్ వచ్చినా, ఒకసారి వీసాలో ఫెయిల్యూర్ వచ్చినా సరే ఇంకా మా జీవితం లేదనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతారండి. మర్చిపోకండి, మర్చిపోకండి. ఏంటి మర్చిపోకండి? ఒక ద్వారం మూసుకుపోతే మరొకటి తెరుచుకుంటుంది. మరి ఎప్పుడు మూసుకున్న ద్వారం వంక డిప్రెషన్తో చూస్తే ఈ యువతల మరో ద్వారం ఉందని మీరు కానీ ఎప్పుడు కూడా మూసిపోయిన ద్వారం ఇంకా మూసిపోయిన ద్వారం ఇంకా మూసిపోయిన ద్వారం దాన్నే చూస్తూ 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 ఒక్కసారి ఫెయిల్యూర్ వచ్చిన వెంటనే ఆ ఫెయిల్యూర్ తోటి మొత్తం అంతా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం కాదండి. ఈ డోర్ మూసిపోయింది, ఆ డోర్ ఇంకో చూస్తూ చూస్తూ కూర్చు చూస్తూ కూర్చుంటే ఎలాగా? పక్కన డోర్ ఉండొచ్చు, ఇంక పైన డోర్ ఉండొచ్చు, కింద డోర్ ఉండొచ్చు. ఒకసారి బిజినెస్లో ఫెయిల్యూర్ అయింది, ఎప్పుడు ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే సంపాదించుకుందాం అంటే కుదరదండి. ఇంకో చోట మీకు అద్భుతమైన సంపద రావచ్చు. లవ్లో ఫెయిల్ అవ్వచ్చు, ఒక అమ్మాయి కావచ్చు, ఒక అబ్బాయి కావచ్చు, ఇంక వాళ్ళు తప్పించి ప్రపంచం లేరా? ఏ లెవెల్లో ఫెయిల్ వాళ్ళ కోసం ఆలోచిస్తూ కూర్చుంటామా? ఎక్కడ మచ్చుందో దాన్ని పిండుకుంటూ కూర్చుంటామా? శరీరం ఎంత ఉంది, బాగున్నవి ఎన్నో ఉన్నాయి, వాటిని చూడండి. ఒక విడాకులు అయింది, ఒక అమ్మాయి కావచ్చు, ఒక అబ్బాయి కావచ్చు, ఇబ్బంది పెట్టారు, చీట్ చేశారు, ఇబ్బంది పెట్టారు, కష్టపెట్టారు, మరొకటి పెట్టారు, ఇంకంతే నా జీవితంలో అది తప్పించి మరొకటి లేదా? అబండెన్స్ అంటే ఇంకా ముగిలే ఉందని అర్థం. There is enough life after love failure, there is enough life after business failure, there is enough life after divorce, there is enough life after lot of అవమానాలు, అభాండాలు, కోర్టు కేసెస్, ఎనీథింగ్. అంచేత ఒక ద్వారం మూసుకుపోతే మరొకటి తెరుచుకుంటుంది. మర్చిపోకండి, ఒక ద్వారం మూసుకుపోతే మరో మరి ఎప్పుడు మూసుకున్న ద్వారం వంకే డిప్రెషన్తో చూస్తే యువతలు మరొక ద్వారం ఉందని గ్రహించలేరు. ఒక చేట నీడ ఉందంటే దాని వెనుక వెలుగు, ఇక్కడ నీడ ఉందంటే దాని వెనుక వెలుగు ఉందని కదా అర్థం. నీడను చూసి భయపడితే ఎలాగా? ఇమాజినరీ ఫియర్. వెలుగు అక్కడ ఉంది, వెలుగు అక్కడ ఉండబట్టే ఇక్కడ నీడ ఉంది. నీడ ఉందంటే నా జీవితం అయిపోయిందని అర్థం. కష్టం వచ్చిందంటే నా జీవితం అయిపోయిందంట, ప్రాబ్లం వచ్చిందంటే నా జీవితం అయిపోయిందంట, సమస్య వచ్చిందంటే నా జీవితం అయిపోయింది, విడాకులు అయిందంటే ఇంక నా అయిపోలేదు, బిజినెస్లో ఫెయిల్ అయితే ఇంక నా జీవితంలో అన్ని ఫెయిల్యూర్స్, ఇంక నేను ఏది వ్యాపారం పెట్టినా సక్సెస్ కాలేను. లవ్లో ఫెయిల్ అయితే ఇంకా అమ్మాయి అయితే నాకు ఎందుకు పని చేయదు, అబ్బాయి ఎందుకు పని చేయడు, ఇంక నా లైఫ్ అంతా అయిపోయింది. ఇలాగ ఎప్పుడైతే నువ్వు అనుకున్నావో డోర్స్ క్లోజ్ అయిపోయిన క్లోజ్, సమస్య పరిష్కార శక్తి పోతుందండి. ఎప్పుడైతే సమస్య పరిష్కార శక్తి పోతుందో నేరో మైండెడ్ అయిపోతావు.
నిన్ను నువ్వు తక్కువ తక్కువ లిమిటింగ్ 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 బిలీఫ్స్ అంటావు. నీ నమ్మకాలని నిన్ను పూర్తిగా తగ్గించుకుని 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 తగ్గించు కోపస్థ మండుకలా మారిపోతావు. అందుచేత ఒక చోట when one door closes God opens another. God కాకపోతే నువ్వు ప్రకృతి. ఒక డోర్ క్లోజ్ అయిందంటే డెఫినెట్గా ఇంకో చోట పెడతారు. ఒక పెద్ద ప్రాబ్లం ఉందంటే ఆ ప్రాబ్లం అంటే ఒక తాళం కప్ప. తాళం కప్ప ఉంది అంటే కంపల్సరీగా కీ లేకుండా తాళం కప్పని ఎవ్వరు తయారు చేయరండి. ఒక ప్రాబ్లం ఉందంటే డెఫినెట్గా there is a solution. ఎక్కడుందో మనం వెతుక్కోవాలి. కంపల్సరీగా సొల్యూషన్ ఉంటుందండి. ప్రాబ్లం ఉంది, సొల్యూషన్ లేదని ఉండదు. తాళం కప్ప ఉంది, కీ లేదని ఉండదు. కంపల్సరీగా ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. Every problem has a solution. మర్చిపోకండి. సమస్య వచ్చినట్టు దిగులుతో కూర్చోకండి. నా పని అయిపోయింది అనుకోకండి. అబండెన్స్ అంటే ఇంకా మిగిలే ఉంది, ఇంకా జీవితం చాలా ఉంది. ఒకసారి ఫెయిలియరా, మీరు లెర్నింగ్ ప్రాసెస్లో ఉన్నారని అర్థం, నేర్చుకుంటున్నారు. ఒకసారి విడాకులు అయిందా, ఓహో ఈ కారణాల చేత ఇలా వచ్చింది, ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండాలి. నేను ఎంచుకున్న అమ్మాయి కావచ్చు, నేను ఎంచుకున్న అబ్బాయి కూడా జాగ్రత్తగా ఉండాలి. మోసం చేసే వాళ్ళు పక్కన ఉంటారనే విషయం తెలిసింది. అబద్ధాలు ఆడే వాళ్ళు పక్కన ఉంటారని నాకు తెలిసింది. కాళ్ళు కిందకి లాగేస్తే వారు పక్కన ఉంటారని తెలిసింది. జాగ్రత్తగా ఉండాలి. లవ్ ఫెయిల్యూర్, ఏ కారణాల చేత లవ్ ఫెయిల్యూర్ ఉంది, ఇక్కడి నుంచి జాగ్రత్త పడాలి. వ్యాపారం ఎందుకు ఫెయిల్ అయ్యాం, ఈ కారణాల చేత ఫెయిల్ అయ్యాం, ఇక్కడి నుంచి ఏం చేయాలి, ఆ కారణాలు నీకు నువ్వు మలుచుకుంటే లెర్నింగ్ లెర్నింగ్ లెర్నింగ్. ఎప్పుడైనా సరే అబండెన్స్ అనేది ఇంపార్టెంట్ అండి. Positive mindset, growth mindset, abundance mindset మూడు ఉండటం వల్ల నీకు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే దాని నుంచి అధిగమించగల శక్తి నీకు వస్తుంది. అలా రావాలంటే మంచి కంటెంట్ నీకు తెలియాలండి, చదువుకోవాలి, హిప్నోసిస్లోకి వెళ్ళాలి. అది ఎక్కడ ఉంటుందంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటుంది. డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సమస్యలు, బాధలు, కష్టాలు ఉంటే టైప్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. వేరే వాళ్ళ ప్రాబ్లం ఉన్నా టైప్ చేయండి, కొత్త వీడియో దాని మీద రూపొందిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా ఈ పనులు చేయండి. అందరికీ ఉపయోగపడాలి కదా. ముందులే మంచి కాలం ముందు మందికి డాక్టర్ క్రాంతికార్ నమస్తే.